హాయ్ అండి అందరికీ, కోనసీమ రుచులు ఫుడ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు జున్ను అయితే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఫుల్ వీడియోలో చూపిస్తున్నాను నేను. ముందుగా అయితే నేను నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని ఇలా కోరేసి పెట్టుకున్నాను. అంటే మీకు చూపించాలి కదా, బెల్లాన్ని కోరేసి పెట్టుకున్నాను. ఈ మిరియాలు మిరియాలని మనం ఇలాగ ఇందులో వేసుకుని దంచుకున్నాము. ఇప్పుడు నేను ఇందులో కొన్ని పాలు వేసుకుంటున్నాను బెల్లం కరగడం కోసం. మీకు పక్కా కొలతతో చెప్తాను నేను. పాలు వేసుకున్నాను కదా, ఇప్పుడు బెల్లం అంతా కరిగేటట్టు మనం కలుపుకోవాలి దీన్ని. ఈ రకంగా మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి మనకి. బెల్లాన్ని ఈ రకంగా మనకు గడ్డలు లేకుండా కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇదిగో ఇదే గ్లాస్తో నేను జున్ను పాలు తీసుకుంటున్నాను. ఇది పావు లీటర్కి ఎక్కువ, ఇంచుమించు త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. జున్ను పాలు వేసాను. ఇప్పుడు ఇదే గ్లాస్తో సమానంగా నార్మల్ పాలు కూడా వేసుకుంటున్నాను. చూడండి ఎన్ని గ్లాసులు వేస్తున్నాను దీన్ని. రెండు మూడు గ్లాసులు పాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, జున్ను పాలు ఇవి కలిసేటట్టు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడే ఈ దశలోనే మనం తీపి చూసుకోండి, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. తీపి అయితే సరిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక జాలీలో వేసుకుని వడపెట్టుకుంటే అడుగున ఏమైనా ఇసుకి లేకపోతే బెల్లం గడ్డలు మిగిలిపోయి ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ మనకి తేరిపోతాయి. చూడండి గడ్డలు ఏం లేవు కాబట్టి కరిగిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ రకంగా గిన్నెలో నీళ్ళు వేసుకొని పాలు వేరే దాంట్లో మనం డ్రైన్ చేసుకున్నాం కదా, అవి గిన్నెలో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిరియాలు ఉన్నాయి కదా, దంచుకున్న మిరియాలు, ఇలా మిరియాలు ఎక్కువ తినేవాళ్ళు వేసుకోండి, లేదు తక్కువగా తింటారన్న వాళ్ళు కొంచెం స్పైసీ తగ్గించు.
ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. మూత ఇలా మూత పెట్టి కవర్ చేసుకోండి. కవర్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద షిఫ్ట్ చేద్దాం. మంట ఇలా పెట్టుకుందాం, స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు దీని మీద మూత వేసుకోవాలి. మూత అయితే కవర్ చేసాం. ఇది కుక్ అయ్యేంత వరకు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం మన జున్ను ఎక్కడి వరకు రెడీ అయింది అనేది. ఇలా ఈయన పుల్ల ఎట్టుంది, పుల్లకి అంటుకుని ఉంది ఇంకును. ఇంకా మనకు ఇంకొక ఐదు నుంచి ఒక ఐదు నిమిషాలు పడుద్ది మనకు పూర్తిగా ఉడికే వరకుని. ఇలా పుల్లకి అంటుకోకుండా సాఫ్ట్గా వచ్చేయాలి పుల్ల. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
Como que para preparar todo, ¿verdad? Y poder ir a pedir aquí para